సోమశేఖర్ గారు, ఏంటి ఎప్పుడు అవసరమైనప్పుడు రాజకీయాల్లోకి వస్తారని చెప్తున్నారు, ఎప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నారు? మీ పీసీసీలో అంతర్గతంగా ఎలాంటి డిస్కషన్ జరుగుతోంది?
అంతర్గతంగా డిస్కషన్ అనేది ఏం లేదండి, దానికి సపరేట్గా ముహూర్తం అంటూ ఏం లేదు. అది పర్టికులర్గా మీరు ఇందాక బిగినింగ్లో రాజకీయ అరంగేట్రం అని అన్నారు. రాజకీయ అరంగేట్రం ఏం కాదండి, అది రొటీన్ రెగ్యులర్ ప్రోగ్రాంలో మాదిరిగానే వచ్చున్నారు. కానీ దానికి ఏ విధమైన రాజకీయ ప్రాధాన్యత అయితే ఏమీ లేదు. ఇదే వైఎస్ రాజారెడ్డి గారు అంతకుముందు గతంలో కూడా చాలా కార్యక్రమాల్లో, వారి కుటుంబ కార్యక్రమాలు అయితేనేమి, సోషల్ ఈవెంట్స్లో కూడా చాలా నార్మల్గానే పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి పొలిటికల్ ఫ్లేవర్ యాడ్ అయింది కానీ అదర్వైజ్ ఏ విధమైన పొలిటికల్ అట్మాస్ఫియర్ కానీ ఏం లేదండి అక్కడ. అది ఒక ప్రధానంగా ఉల్లి రైతుల సమస్యను పరిష్కరిద్దామనే ఉద్దేశంతో, దాన్ని అడ్రస్ చేద్దామనే ఉద్దేశంతో మా రాష్ట్ర అధినేత్రి వెళ్ళటం జరిగింది. ఆవిడతో పాటు నార్మల్ కోర్సులోనే రాజారెడ్డి గారు వెళ్ళారు. కానీ దానికి ఏ విధమైన రాజకీయ ప్రాధాన్యత అయితే యాజ్ ఆఫ్ now లేదు. మోరోవర్ స్పెసిఫిక్గా విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా షర్మిల గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. యాజ్ ఆఫ్ now అయితే ఏం లేదు, భవిష్యత్తులో అవసరం అనుకుంటే ఆయన రాజకీయ అరంగేట్రం చేస్తారని అన్నారు. కానీ స్పెసిఫిక్గా వచ్చేసారు, ఆల్రెడీ ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారు, రాజకీయాల్లో ప్రాధాన్యత వచ్చేసిందని స్పెసిఫిక్గా అయితే మాత్రం ఏం చెప్పలేదు యాజ్ ఆఫ్ now.
అంటే గతంలో మీరు చెప్తున్నారు, గతంలో ఎప్పటి నుంచో కూడా కుటుంబ రాజకీయాల్లో పాల్గొన్నారు. గతంలో.
ఇప్పుడు ఎందుకు వచ్చింది మరి? నిన్న మనం చూసాం ప్రెస్ మీట్ మీరు మాట్లాడతావంటే మాట్లాడి మీరే మాట్లాడమని చెప్పడం కానీ, విజయమ్మ గారి దగ్గరికి వెళ్ళి విజయం, ఇవన్నీ కూడా విజువల్స్ అన్నీ కూడా అదేదో ముహూర్తానికి ఖరారైనట్టుగానే కనిపిస్తుంది కదా.
అదే సార్, కన్ఫర్మ్ అయితే అఫీషియల్గానే Congress పార్టీ డిక్లేర్ చేస్తుంది, మా అధినేత్రి చెప్తారు, దానికి ఒక కార్యక్రమం ఉంటుంది. కానీ దానికి ప్రత్యేకమైన రాజకీయ ప్రాధాన్యత అయితే ఇప్పుడైతే ఏమీ లేదు, ఇప్పుడైతే ఏమీ లేదు,
ఇప్పుడైతే ఏమీ లేదు.
ప్రస్తుతానికైతే ఏమీ లేదు.
రైట్.